Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని మొత్తానికి మీ అందరికీ ఎంతో నచ్చిన అమ్మ వాళ్ళ వ్లాగ్స్ అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఈరోజు మా బాపు రెండు కోడి పెట్టెలను కోస్తున్నాడు ఇద్దరు మనవరాళ్ళ కోసము. పిల్లలైతే ఫుల్ ఖుషి ఖుషి అనమాట. మా లక్కీ గాడైతే పాటే పాడుతున్నాడు ఏకంగా, కోయి కోయి కోని కోయి తాత కోయి కోయి కోని కోయి అని చెప్పేసి అసలు ఏం ఎగురుతున్నారో నిజంగా భలే హ్యాపీగా అనిపించింది వాడి మాటలు. వాడు మా బాప అయితే ఎంత మురిసిపోతున్నాడో అసలు వాడి మాటలకి, వాడి బిహేవియర్కి, వాడి ఆటలకి మాత్రము. ఇంకా అలా మా సద్దుల బతుకమ్మ తెల్లారి, సద్దుల బతుకమ్మ రోజు నీసు తినొద్దు కాబట్టి ఆ రోజు ఆగారు. నెక్స్ట్ డేనే ఇంకా వాళ్ళ తాతను అడగగానే మా పాప అయితే రెండు కోళ్ళను కోయడానికి తీసుకుని వెళ్తున్నాడు. ఇంకోటి హలాల్ చేయించాలి, చేయిస్తే నేను ఆగి తింటారు కాబట్టి ఇంకా హలాల్ చేసే అతని దగ్గరికి అయితే బాబు తీసుకుని వెళ్తున్నాడు. ఈలోపు మేమందరం లేసాము. ఇంకా పిల్లలకి పాలు పొయ్యి మీద పెట్టేసింది అమ్మ, బియ్యం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ టిఫిన్లు బొఫిన్లు ఏమీ ఉండవు, పొద్దున్నే వంట చేసేసుకుంటాము, తినేస్తామన్నమాట. చేస్తే నేనే చెయ్యాలి. ఇంకా వచ్చాను కదా, ఫుల్ రెస్ట్లో ఉన్నాను అనమాట. నేను ఇంకా అప్పటికి లెగోలేదు, పిల్లలు లేసారు, ఈయన లేసారు, కానీ నేను ఇంకా లెగోలేదనమాట. అంతే, పుట్టింటికి వస్తే చాలా సుఖంగా ఉంటాం కదా, దీన్ని కూడా నెగిటివ్గా తీసుకొస్తారు. బట్ ఎవరు ఏమనుకున్నా మా అమ్మ మాత్రం నాకు ఫుల్ రెస్ట్ ఇచ్చిద్ది. నేనైతే చాలా హ్యాపీగా ఫుల్ రెస్ట్ తీసుకుంటూ ఆనందంగా ఉంటాను. మొన్నటి వరకు మొన్నటి వరకు అక్క వాళ్ళ ఇంట్లో, ఈరోజు మాత్రం మా ఇంట్లో అనమాట. తిని కూర్చోవడమే నా పని, మీరు అన్నా అనుకున్నా నా పని అయితే అదే అనమాట. నేను చేయాల్సిన టైం వస్తే, చేయాల్సిన పని ఉంటే నేను చేస్తాను. ఇప్పటివరకు అయితే నేను ఫ్రీ అనమాట. ఇంకా పండుగ రోజు ఎలాగో చేయాలి, దానికి ముందు రోజే కాబట్టి పెద్దగా వర్క్స్ ఏమి ఉండవు. ఇంకా అమ్మ అయితే ఆ పనులు చేస్తూ ఉంది. నాగేమో ఇక్కడ కోడిని కోసి తీసుకొచ్చిన తర్వాత, హలాల్ చేసి తీసుకొచ్చిన తర్వాత దానికి మొత్తము ఆ ఈకలు తీయడం అదంతా, కొట్టడం అదంతా బాపే చేస్తాడనమాట. దానికోసం వేడి నీళ్ళు అయితే పెట్టడానికి నీళ్ళు తోడుతున్నారనమాట నాగి. ఇంక ఇక్కడ లక్కీ గాడికి ఇది నీళ్ళు నీళ్ళుండే ప్లేస్ అని ఇంకా క్లియర్గా అర్థమైంది కాబట్టి వాడు తెగ వస్తున్నాడు. వాడికి కాపలకాయలకి ఇదైపోతున్నాము. ఎప్పటికప్పుడు ఆ హౌస్ అనేది క్లోజ్లోనే ఉంచేస్తున్నాం అనమాట. ఎందుకంటే చాలా ఇన్సిడెంట్స్ చూసాము హౌస్లో పడి పిల్లలు ఇదేందైతే. సో అందుకే మేమైతే ఎప్పటికప్పుడు వాడిని కనిపెట్టుకొని ఉంటూ అది ఎప్పటికప్పుడు క్లోజ్లోనే ఉంచేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలకైతే పాలు వేడైపోయినాయి. ఇద్దరు పిల్లలకి అమ్మ బూస్ట్ కలిపిచ్చేసి వేడివేడిగా పాలిస్తే ఇద్దరు కూర్చొని పాలైతే తాగుతూ ఉన్నారు. ఇంకా నేను లేచి బ్రష్ అది చేసుకొని కూర్చున్నాను. ఇక్కడైతే ఫోన్స్ వాడడానికే ఉండదండి. ఇంక అందరం ఫ్యామిలీ మెంబర్స్ అంతా టైం స్పెండ్ చేయడమే కానీ ఫోన్లు అయితే వాడడానికే ఉండదు. ఎందుకనంటే సిగ్నల్స్ ఉండవు కాబట్టి ఫోన్లు అయితే ఆన్ అవ్వవు. వీడియో అప్లోడ్ చేయాలి, పోస్ట్ చేయాలంటే మీ అందరికీ తెలిసిందే, ఎయిట్ కిలోమీటర్స్ అలా దూరం వెళ్ళి అయితే చేస్తాము. ఇంకా అమ్మ నాకు నాగికి టీ కూడా పెట్టించేసింది, తాగేసాము. అమ్మ పొయ్యి మీద అన్నం కూడా పెట్టేసింది.
అలాగే పప్పలు చేయాలి మనవరాళ్ళ కోసము. ఇంకా శనగపప్పు అయితే నా ఎండబెట్టేసింది. ఇప్పుడు పిండి ఆడించుకొని వచ్చి పిండి కలిపి పప్పాలు అయితే చేయాలన్నమాట. అమ్మాయి ఎప్పుడు చేసేవే, మాకు చక్రాలు చెక్కలు అవే చేస్తారు. సో నేనైతే ఈసారి వద్దంటే వద్దన్నాను, అయినా కూడా ఆవిడ సాటిస్ఫాక్షన్ కోసం మనవాళ్ళ మనవరాళ్ళకి తినిపించుకోవాలన్న ఇది కోసము అవైతే చేయడానికి పిండి పట్టించడానికి పప్పులు అయితే నానబోస్ అదే ఎండబెట్టేసింది. ఇంకా ఆ బాబు అయితే చికెన్ కొట్టించుకొని వచ్చాడు. కొట్టించుకొని రాగానే అమ్మ కూర అయితే పొయ్యి మీద వేసేసింది అనమాట. చాలా అంటే రెండు కోళ్ళు కదా, ఇంకా ఇష్టంగా నాటుకోడి కాబట్టి మంచిగా కొంచెం గట్టిగానే తినేసామన్నమాట. మా అమ్మ చేసింది కాబట్టి ఇంకా ఇంకా దీంట్లోకి మాకు పచ్చి పులుసు కాంబినేషన్ అంటే చాలా ఇష్టము.
అది కూడా
చేసేసుకొని ఇంకా కాంబినేషన్ పచ్చి పులుసు కలుపుకొని అయితే తినేసామన్నమాట. అండ్ ఇప్పుడు తీసుకున్నంత రెస్ట్ టైము ఖాళీ కానీ ఎప్పుడూ లేదనమాట. ఫుల్ ఫుల్ ఫ్రీ అయిపోయాము. నెక్స్ట్ అయితే ఇంకా ఫుల్ బిజీ అయిపోతాము, నేనైతే అదే అనుకుంటున్నాను. ఇదిగోండి మేము వస్తూ వస్తూ డీమార్ట్లో గడపకి తోరణం కూడా తీసుకొని వచ్చాము. అదైతే నాగి ఫిక్స్ చేశారనమాట. పచ్చిపులుసు కూడా రెడీ అయిపోయింది, చికెన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ కారం మసాలాలు వేస్తే అయిపోతుంది అనమాట. నిజంగా మనిషికి రెస్ట్ అనేది చాలా అవసరం అండి. నిద్రాహారాలు మానేసి పొద్దున నైట్ వన్ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్ కష్టపడి చేసుకొని ఇప్పుడు ఇంత రెస్ట్ ఫీల్ అవుతుంటే అరే ఏంది తెలిసా తెలియక ఇంత మునిగిపోయామన్న ఇది అనిపించింది అనమాట. నాకు నిజంగా రెస్ట్లెస్గా అనిపించేసింది అనమాట. ఇప్పుడు మాత్రం ఫుల్ రెస్ట్ తీసుకున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ బ్యాక్ టు వర్క్ అనమాట. ఇంకా సాయంత్రం ఆ టైంకి తిన్నాము, కాలక్షేపం చేసాము, అందరం మాట్లాడుకున్నాము. తర్వాత నైట్కి ఇదిగోండి బాప అయితే పాలు పితికేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ది కూడా వ్లాగ్ అనేది ఇందులోనే యాడ్ చేస్తూ ఉన్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్.
ఇంకా పిల్లలిద్దరికి బాప అయితే బ్రష్లు చేపించేశారు. ప్రిన్స్ అమ్మ అయితే చేసేసిద్ది. లక్కీ గాడికి టంగ్ క్లీన్ చేసేసేయాలన్నమాట. మళ్ళీ ఒకసారి పళ్ళు అయితే రుద్దేస్తే సరిపోతుంది. మా బాబు చేయించాడు, నాకు మస్తు ఖుషి ఖుషి. ఇంకోటి వీడు వీడు చెప్పిందే కానీ మీ మనం చెప్పింది ఏది కూడా వినడనమాట. అలా మా బాబునైతే వెళ్ళిపోమ్మని నేనే వాష్ చేసుకుంటానని చెప్పేసి గోల గోల చేస్తూ ఉండే, సరే నువ్వే కడుక్కొని రా అని చెప్పేసి బాప అయితే ఆవిడకి అప్ప చెప్పేసి వచ్చాడు. అక్కడే ఉండి చూస్తూ ఉన్నాం ఎలా కడుక్కునిద్ది ఏంటి అని చెప్పేసి చూస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఇది వచ్చేసి మనం పప్పాలు నిన్నంతా పిండి పట్టించేసి రెడీగా పెట్టుకుంది కదా, ఇంకా అవి అప్పలు చేయాలన్నమాట. అందుకోసమని పొయ్యి అనేది పందిరి కింద అరేంజ్ చేసుకుంటా ఉన్నాము. బాపు కట్టెలు కొట్టేశాడు అనమాట. కట్టెలు అయితే ఎండలో పెట్టేసి ఆరేసింది. అంటే కొంచెం తడిగా ఉన్న తేమ ఉన్న అదంతా ఎండిపోతాయి అనమాట. ఇంకా పొద్దున్నే వంట కూడా కంప్లీట్ చేసేసుకుంది, ఎందుకంటే పప్పాలు చేయాలి కాబట్టి. ఈరోజు వచ్చి గుడ్డు పులుసు చేసిందనమాట అమ్మ. టూ డేస్ వ్లాగ్ ఒక్క దాంట్లోనే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందరం ఒక ముద్ద అన్నం తిన్న తర్వాత పిండి కలిపేసేసి ఇదిగోని పప్పాలు చేయడానికి అయితే కూర్చున్నాం అనమాట. ఇప్పుడు మేము చేస్తుంది చెక్కలు. నాగేమో ఉండలు చుట్టి ఇస్తూ ఉన్నాడు, నేనేమో నొక్కి ఇస్తూ ఉన్నాను, అమ్మేమో కాలుస్తూ ఉందన్నమాట. ఇలా ముగ్గురం చేస్తున్నాం కాబట్టి గబాలను అయిపోయాయి. దీంట్లో అమ్మ శనగ పలుకులు, నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పు కూడా వేసింది. అసలు ఎంత బాగా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయి. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే మేము మొదలుపెట్టినప్పుడు మంచి ఎండ అనమాట. అంత ఎండ ఉంది కదా గబగబా అయిపోతాయిలే అని చెప్పి కూర్చున్నాము. సడన్గా సగం అలా అయ్యాయో లేదో దబదబదబా అని వర్షం పడిందనమాట. వేడి వేడి నూనె, కర్రలు, ఆ పందిరంతా కారిపోతుంది. నూనెలో పడితే వాటర్ అంతా చెల్లితే ఏంటి పరిస్థితి అని చెప్పేసి ఒక క్షణం అయితే ఫుల్ కంగారు వచ్చేసింది నిజంగా. అమ్మో ఏంటి ఇట్లా మొదలు పెట్టుకున్నాం అనిపించింది. ఆ టైంలో ఏమనిపించింది అంటే ఒక పెద్ద పొయ్యి తీసేసుకొని బండకు పెట్టేసుకొని చేసుకుంటే మేలురా బాబు అనిపించింది. కానీ ఇంకా పల్లెటూర్లలో మోస్ట్లీ ఇలాంటి పిండి వంటలు కానివ్వండి, పెద్ద పెద్ద వంటలు కానివ్వండి, కట్టెల పొయ్యి మీదే చేసేస్తారు. సో అలా కూర్చుందమ్మ. నిజంగా నాకైతే భయం వేసింది అనమాట. అమ్మేమో ఇంకా లెగవట్లేదు, లేమ్మా నూనె చెల్లిద్దేమో లెమ్మన్నా కూడా ఆవిడ లెగవదు.
నూనె
ఆవిడకి కాన్ఫిడెన్స్ ఏంటంటే వాన ఎక్కువసేపు పడదు, నాలుగు చినుకులు దబదబా అని పడిపోయి ఆగిపోతుంది అని చెప్పేసి ఆవిడ అంటా ఉంది. అయినా కూడా నాలుగు చినుకులు, ఒక్క చినుకన్నా అంత వేడి వేడిగా ఉన్న నూనెలో పడితే చిల్లితే ఏమన్నా ఉందా? లెగవమంటే అసలు లెగవదు. ఇంకా అదంతా ఏం తీయలేదు. మేము మీ మా పనుల్లో ఉంటే ప్రిన్స్ అమ్మని ఒక చిన్న షార్ట్ తీయమంటే తనే ఈ వా బ్లాగ్ అంతా తనే షూట్ చేస్తూ ఉందన్నమాట. మంచిగా షూట్ చేసింది, ప్రతిదీ కూడా మంచిగా అనిపించేసింది. ఇంక చూసారా అసలు ఎంత వేడైపోయింది అంటే నూనె అంత వేడైపోయింది. చినుకులు ఒక్క చినుకు పడ్డా అసలు నీళ్ళు పడితే నూనెలో ఎట్లా ఉంటుంది, ఎంత హైట్ లెగుస్తుంది, అట్లా లెగుస్తుంది కదా. లెగవమన్నా కూడా అస్సలు లెగవలేదన్నమాట. అదే చాలా భయం వేసేసింది. కానీ అమ్మ అమ్మ అన్నట్టుగానే నాలుగు చినుకులు అలా పడే తగ్గిపోయింది అనమాట వర్షము. సో మొత్తానికి ఇది కాకుండా దీని తర్వాత చక్రాలు కూడా చేసామన్నమాట. అంత నమ్మకంతో ఉంది నిజంగా. వాళ్ళకి అన్నీ అర్థమైపోతాయి కదా, వర్షము అసలు వస్తుందా రాదా, ఎంతసేపు వచ్చింది ఏంటి, ఈ వర్షం ఎప్పటిదాకా ఉంటుంది అన్న విషయం కూడా నిజంగా కొన్ని కొన్నిసార్లు వాళ్ళ గెస్ట్లు అయితే కరెక్ట్ అయిపోతాయి కదా. అట్లా అమ్మ గెస్ చేసింది అయితే చాలా వరకు కరెక్ట్ అయిపోయిందనమాట. నేనైతే షాక్ అయిపోయినా, భలే చెప్పినావమ్మా అని చెప్పేసి. కానీ ఏదైనా కూడా అట్లా లైట్ తీసుకోవద్దు, నూనె దగ్గర కదా, నేను వద్దు వద్దు అన్న కూడా వినకుండా ఇంకా అమ్మ అట్లనే కూర్చొని ఉండే అనమాట. సో చాలా భయం వేసేసింది నాకు. మీరు ఈ దసరా ఫెస్టివల్కి పప్పాలు చేసుకుంటారా? చేసుకుంటే ఏం స్పెషల్స్ చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మా అమ్మకి మా నాన్నకి చాలా ఇష్టం అండి ఈ పప్పాలు చిరుతిండ్లు అంటే, మా బాబుకి చాలా ఇష్టం. మోస్ట్లీ ఏది చేసినా కూడా మా బాబు కోసమే చేస్తాము. సో అట్లా మా బాబుకి తింటాడు. అండ్ పిల్లలు చాలా తక్కువ, నేను తింటాను, టీలో వేసుకొని తింటాను. చెక్కలు అవన్నీ చక్రాలు అవన్నీ టీలో వేసుకొని అయితే తింటాను. సో మా తెలంగాణ సైడ్ అయితే చాయ్లు ఇవి కంపల్సరీ తింటారనమాట, ఆంధ్ర సైడ్ కొంచెం తక్కువ. సో అట్లా అనమాట. నేను కొన్నే తెచ్చుకున్నాను, ఎక్కువ కూడా కాదు, చిన్న టిఫిన్కి తీసుకొచ్చుకున్నాను. మోస్ట్లీ మా బాబుకే ఉంచేసి వచ్చిన అనమాట. ఇంకా ఆయన పొలం పనికి వెళ్ళి వచ్చిన తర్వాత అట్లా కూర్చొని సరదాగా తింటూ ఉంటారనమాట. ఇదిగోండి ఇలా ఒక నాలుగైదు వాయిలు అయిపోయిన తర్వాత ఇంకా వర్షం అనేది డబడబడా స్టార్ట్ అయిపోయింది. <laughs> ఏమో లేసి ఇంకా లోపలికి వచ్చారు. ఆ పిండి అదంతా తడిస్తే మళ్ళీ జార్ జార్ అయిపోయిద్ది అని ఆ పిండి అవి తీసుకొని లోపల పెడతా ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ ముడుస్తూ ఉంది. ఈ లోపు ఒక చినుకు టపీమని నూనెలో పడేసింది. గబగబా కంగారు కంగారుగా మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ పట్టుకుంది. అప్పటిదాకా నాకు అమ్మకి పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది, అసలు లెగవదు, చాలా కోపం వచ్చేసింది నాకు నిజంగా.
కానీ ఇంకా మొత్తానికి ఆవిడన్నది నిజమైపోయింది. ఆ వర్షం అలా పడేసి తగ్గిపోయిందనమాట. మొత్తానికి చెక్కలు ఇలా ఈ వర్షంలో ఇట్లా కంప్లీట్ చేసుకున్నామన్నమాట. అండ్ సేఫ్గానే ఉంది, ఏమీ జరగలేదు. ఒక్క చినికి అలా పడింది, వెంటనే ఆవిడకి అర్థమైపోయి మళ్ళీ గొడుగు తీసి అయితే పెట్టేసింది అనమాట. గొడుగు ఉంది కాబట్టి చినుకులు కారి అందులో పడలేదు, కానీ కర్రలు తడిసిపోయినాయి. ఇంకోటి ఇంకా కర్రలు నరికి పక్కన పెట్టి ఎండబెట్టిన కర్రలు ఉన్నాయి, అవన్నీ కూడా తడిసిపోయాయి అనమాట. ఉన్న కర్రలతోనే ఇంకా కంప్లీట్ చేసేసాము. ఇంకా నాలుగైదు కర్రలు ఏమో లోపల కర్రలు ఉంటే అవి పగలగొట్టేసి చక్రాలు చేసామన్నమాట. అదే సారీ చక్రాలు చక్రాలు చేసామన్నమాట. నాకు ఇక్కడ కోపం వచ్చి నేను అలా సైలెంట్ కూర్చున్నాను. నేను చెప్తే వినట్లేదు, లెగవట్లేదు అని చెప్పేసి లేమ్మా లేమ్మా అన్న లెగవదు, కదలదు, మెదలదు. ఇంకా ఆ టైంలో చెప్పిన మాట వినకపోతే కోపం వస్తుంది కదా, అట్లా నేను సీరియస్గా కూర్చొని ఉన్నాను. నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను, అక్కడ దారలాగా పడతా ఉందన్నమాట. వద్దుమా వద్దుమా నేను తీస్తానా, తీయనియదు, లెగవద్దు అనమాట. ఇంకా చూసారా, నేను కూడా సగం వరకు తడిసిపోయాను. ఇంకా ఎట్లా గట్లా వర్షం అయితే తగ్గిపోయింది, చినుకులు కూడా తగ్గిపోయినాయి. వెనకాల పడ్డ నీళ్ళు కూడా దార కారుకుంటూ లోపలికి వచ్చేసింది. నేను అంత సీరియస్గా ఉంటే ఆ మాటలన్నీ గుర్తు చేసుకుంటూ నేను అరిసిందంతా చెప్పుకుంటూ ఏం నవ్వుతుంది మా అమ్మ. నిజంగా నా కోపాన్ని కూడా ఇది చేసేసింది. సో ఏమో ఆవిడకున్నంత ధైర్యము ఇది నాకు రాలేకపోయింది. కోపం అంటే భయం వేసేస్తుంది అనమాట, గబాలన చిల్లి పడితే కాలిద్దన్న ఉద్దేశంతో. ఇంకా అలా సరదా సరదాగా అప్పలు చేసేటప్పటిది వెనకాల జరిగిన సీన్స్ అవన్నీ కూడా తలుచుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. ఎప్పుడో వెనకటంట మా పెద్దమ్మ పప్పాలు చేస్తే అవి నచ్చకపోతే మా పెదనాన్నంట ఆ క్యాన్లో నీళ్లు పోసి ఆ క్యాన్ ఎక్కడ ఉంటుందో అక్కడ పెట్టేశాడంట. తర్వాత రోజుకి పప్పాలు తిందామని చూస్తే అవంతా నానిపోయి కంపు స్మెల్ వచ్చేసాయంట. అదేమంటే ఏమో ఎవ్వరికి తెలియనట్టుగా ఉన్నారంట సైలెంట్గా. అంత టేస్ట్ లేకుండా చేసిందనమాట మా పెద్దమ్మ. సో ఆ ఇన్సిడెంట్ చెప్పుకుంటూ కూడా నవ్వుకున్నారు. అలాగే మా అమ్మ కూడా సరిగ్గా చేయడానికి రాక స్టార్టింగ్లో ఎట్లనో చేస్తే చక్రాలు అవి మా బాబు తీసుకొచ్చి చెట్టు మొదల్లో వేసేసి వీటిని ఎవరైనా తింటారని చేయడం వచ్చా అది ఇది అని చెప్పేసి దాని గురించి కూడా చిన్న సీన్ జరిగిందంట. అవన్నీ మా అమ్మ చెప్పుకుంటూ షేర్ చేసుకుంటూ ఉన్న చెప్పిందనమాట. తర్వాత ఇంకా ఈలోపు నేను లేచి చాయ్ కూడా పెట్టాను. చాయ్ పెట్టేసి పప్పాలు అవగానే అందులో వేసేసుకొని నేను తింటా ఉన్నాను. పిల్లలకు కూడా అలా ఇష్టం అనమాట, లక్కోడికి బాగా ఇష్టము. ఇంకా వాడికి కూడా తినిపించేసాను అనమాట. అంతే, ఏదైనా జరుగుతూ ఉంటే దాని వెనకాల జరిగిన ఇన్సిడెంట్స్ అట్లా గుర్తొస్తూ ఉంటాయి, చెప్పుకుంటూ ఉంటాం కదా. అట్లా చాలా టైం అయితే స్పెండ్ చేసామన్నమాట. ఎలా ఉందండి వ్లాగ్, నచ్చిందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు ఈ వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు ఒరిజినల్ వాయిస్లు వింటూ వింటూ చాలా నవ్వుకున్నాను, దానివల్ల గొంతంతా పోయిందనమాట. సో ఇదిగోండి, తర్వాత చెక్కల తర్వాత చక్రాలు కూడా మొదలుపెట్టింది అన్నానుగా, ఇవేనమాట. వీటి తర్వాత సన్న పూస కూడా పోసేసింది. మొత్తానికి మా అమ్మ అనుకున్నదే జరిగింది, మా అమ్మ అనుకున్నదే చేసిందనమాట.
ఇంకా మేము చిన్న చిన్న పనులు ఉంటాయి ఇంట్లోవి, అవి నేనైతే కంప్లీట్ చేసేసాను. అమ్మ పప్పాలు చేసుకొని ఇంక లేసాను అనమాట. లైక్ దూడకి గడ్డేసింది ప్రిన్సి, నేను అంట్లు తోమేసి ఆ రైస్ కడిగి పెట్టేశాను సాయంత్రంకి. ఈలోపు బాపు గేదెల్ని తోలుకొని ఇంటికి కూడా వచ్చేసారనమాట. ఇదండి ఫైనల్గా మా వ్లాగ్ అయితే ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. వీడియోని అయితే లైక్ చేశారు కదా, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Have a good day. Good night.